అందరికీ నమస్కారం అండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసిన మీ గోదావరి. ఈరోజు మనం తక్కువ ఆయిల్తో హెల్తీగా capsicum శనగపిండి కూర చేసుకుందాము. ఇది వెయిట్ లాస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందని మీరు ఫుల్ వీడియో చూడండి. దీనికోసం మనం ఒక పాన్ తీసుకొని ఆయిల్ అది ఏం వేయొద్దు, ఒక కప్ శనగపిండి వేసి వేయించాలి. ఈ శనగపిండిలో ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయండి. ఈ శనగపిండి వేగిపోయాక మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. మళ్ళీ అదే పాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించేయాలి. ఇవి బాగా వేగాక ఇందులో కట్ చేసి ఉంచుకున్న మూడు ఉల్లిపాయలు వేసేద్దామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఇవి. ఇవి కూడా వేసి వేయించేయాలి. ఇప్పుడు ఇందులోనే మనం వెల్లుల్లి ఐదు రెబ్బలు తీసుకుంటున్నాను, వెల్లుల్లి రెబ్బలు. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇందులో వేసేద్దామండి. ఉల్లిపాయ కొంచెం వేగాక అప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేయాలి. ఐదు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేయాలి. ఇవన్నీ కూడా ఒక్కసారి వేగాలండి. ఆయిల్ కూడా చూసారా, ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అంతే సరిపోతుంది. మొత్తం ఈ కూర అంతటికి కూడా ఇది సరిపోతుందండి. ఇందులోనే లాస్ట్లో ఒక స్పూన్ ఇంగు వేసి మొత్తం కలిపేయాలి. ఇది కొంచెం వేగాక ఇందులో capsicum ముక్కలు వేసేద్దాము. ఒక ఐదు capsicum తీసుకుంటే సరిపోతుంది మూడు ఉల్లిపాయలకి. ఈ capsicum లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుందండి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. capsicum లో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. ఇది శరీర మెటబాలిజంను కూడా పెంచి బరువు తగ్గడానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రక్తపోటును కూడా నియంత్రించి గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి. capsicum లో ఉండే విటమిన్ సి అండ్ ఐరన్ కూడా రక్తహీనత రాకుండా చూస్తాయి. ఇది చర్మ సౌందర్యానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. చర్మం ముడతలు పడకుండా చూసుకుంటుంది. ఇది కొంచెం వేగాక ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం వేస్తే సరిపోతుందండి. మీరు కారం ఎక్కువ తినం అనుకుంటే మనం ఫస్ట్ మిర్చి వేసాం కదా, అవి తగ్గించుకోండి. ఈ capsicum కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు తగ్గించడంలో కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఇది మొత్తం అంతా కూడా వేయించాలి, బాగా వేగాలన్నమాట ఇది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ వేద్దామండి. ఎందుకంటే ఆయిల్ చాలా తక్కువ వేసాం కదా, మనకి ముక్క మెత్తపడాలి. అందువల్ల మనం ఒక పావు కప్పు వాటర్ వేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేద్దాము. సరేనండి, నోట్ చేసుకోండి. సుతల లోకమున నివసించున్నది బలి చక్రవర్తి, బలి చక్రవర్తి తండ్రి విరోచనుడు, విరోచనుడి తండ్రి ప్రహ్లాదుడు. రసాతలమును నివసించేది దైత్యులు, దానవులు అండి. రసాతలము క్రింది లోకము పాతాళము, పాతాళములో నివసించేది నాగులు.
నోట్ చేసుకొని పిల్లలకి చెప్పండి. సరేనండి, ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న శనగపిండి వేసేద్దాము. వేసేసి ఒక్కసారి వేయించాలి. ఇది వేయించేసి మనం మూత పెట్టేద్దాం. ఇది బాగా వేగాలి. ఇది అన్నం చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మనం మూత తీసేసి ఒక్కసారి మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇదంతా అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు లాస్ట్లో మనం నిమ్మరసం వేసేద్దాము. నేను రెండు చెక్కల నిమ్మరసం వేస్తున్నాను. మీరు పులుపు ఎక్కువ తింటే ఇంకొక చెక్క వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఇది. వెయిట్ లాస్కి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ఈ కూర. తప్పకుండా చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేసి మీ గోదావరి అమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. Thank you.